హైదరాబాద్ పాటను ఆవిష్కరిస్తున్నారు ఆనరబుల్ CM గారు. ఇది బతుకమ్మ కుంట పాట, హైదరాబాద్ పాట.
నడిపించుకున్నదో ఈ నేల సర్కారు చేరదీసిన వేళ. వేల సంఖ్యలు తెచ్చింది రా హైడ్రా, సహజత్వాన్ని పచ్చగా కదిలేనుగా. నగరం చుట్టూరా కాచుకు కూర్చున్న విపక సూరులను, అక్రమదందాతో చెలరేగిపోతున్న కబ్జా కోరులను మెడలు వంచింది, ఎదురు నిలిచింది, మునుగోడి పక్షమై నడిచి వచ్చింది. పూర్వ వైభవాన్ని తిరిగి తెచ్చినదో హైడ్రా.
ఆనరబుల్ CM గారు.
మా మిత్రుడు రోహిత్ రెడ్డి పేరు మర్చిపోయినా క్షమించమంటున్నా. ఆయనే నాతో ఉండి బ్యాటింగ్, ఆయన వికెట్ కీపింగ్.
ఆ లైట్ వేడి ఎంత కొడుతుంది తెలుసా?
రా తల్లి.
దిగాల ఉండని కొద్దిగా లైవ్ పెడుతున్నా.
ఇప్పుడు మామూలుగా మనం కంచు మోగినట్టు కనకంబు మోగిన చిన్నప్పుడు చదువుకున్నాం. అంటే బంగారం మోగది, కానీ ఈ బంగారం మోగుతుంది. కనక పాట, చిన్న పాట.
దా.
రేవంత్ రెడ్డికి, రేవంత్ రెడ్డి సార్కు, గుణపాల సార్కు, సీతక్కకు, మీరందరి పేరు నాకు తెలియదు. అందరికీ స్టేజ్ మీద ఉన్న పెద్దలకు చిన్నలకు అందరికీ నా నమస్కారము. రమ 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 వియాలో, రమ రసి రమ వియాలో. ఇంకెవరన్నా కోరుకుంటే వాళ్ళు.
బాబు కాటన్ తెచ్చి కాటన్.
రమ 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 వియాలో, రమ రసి రమ వియాలో, రమ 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 వియాలో, రమ రామానంది వియాలో, రమ వియాలో, రమ రామానంది వియాలో, రమ వియాలో, తెల్ల తెల్ల వియాలో, తెల్లయమ్మ వియాలో, తెల్ల ఎములాడ ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో. గంగ నీకు శరణు ఉయ్యాలో, కరకుండ బొమ్మ ఉయ్యాలో. 12 చేతుల ఉయ్యాలో, భాగీరథి గంగ ఉయ్యాలో. 12 చేతుల ఉయ్యాలో, భాగీరథి గంగ ఉయ్యాలో. బాలల కచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో. పెద్దల కచ్చింది ఉయ్యాలో, పెద్దల మాత ఉయ్యాలో. పెద్దల కచ్చింది ఉయ్యాలో, పెద్దల మాత ఉయ్యాలో. ఏడుగురి తోడ ఉయ్యాలో, ఒకటే అక్కెమ్మ ఉయ్యాలో. చెల్లెల కమ్మాయి ఉయ్యాలో, ఏడేళ్ళు మాయ ఉయ్యాలో. ఏడు ఏళ్ళ సంధి ఉయ్యాలో, తొలకారాలేదు ఉయ్యాలో. ఏడు ఏళ్ళ సంధి ఉయ్యాలో, తొలకారాలేదు ఉయ్యాలో. బాలలంతా కూడి ఉయ్యాలో, బతుకమ్మ రారంగా ఉయ్యాలో. మారేటి బాలల ఉయ్యాలో, రాముడే చూసిండు ఉయ్యాలో. చెల్లె మీద యాది ఉయ్యాలో, రామునికి వాడే ఉయ్యాలో. కడిమిడి తానము ఉయ్యాలో, రాముడే చేసిండు ఉయ్యాలో. దొసకు వన్నెల్ల ఉయ్యాలో, దొసలే కట్టిండు ఉయ్యాలో. అదకు వన్నెల్ల ఉయ్యాలో, అంగీలు కట్టిండు ఉయ్యాలో. గుర్రాల సోబల్ల ఉయ్యాలో, పాయరే రామన్న ఉయ్యాలో. గుప్పిచ్చి గుర్రము ఉయ్యాలో, ఎక్కెర రామన్న ఉయ్యాలో. లింగాల చెల్లెళ్ళు ఉయ్యాలో, గుర్రము వేసిండు ఉయ్యాలో.
జై బతుకమ్మ.
ఇందాక పాడిన కనకవ్వే మా చల్లని తండ్రి రేవంతు నువ్వే మా హనుమంతు అనే పాట కూడా పాడింది, మనకు తెలుసు సామాజిక మాధ్యమాల్లో. మరి బతుకమ్మ కుంట ఇచ్చిండు ఉయ్యాలో, ఇప్పుడు అందుకు సీఎం గారు తమ సందేశం ఇయ్యాల. అందుకు సీఎం గారి సందేశం.
మూడు రంగుల జెండా పట్టి సంగమోలే నాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
బతుకమ్మ కుంట ప్రారంభోత్సవ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన అంబర్పేట శాసనసభ్యులు కాలేరు వెంకటేష్ గారు, ఈ కార్యక్రమంలో నాతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసిన హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు మిత్రులు పొన్నం ప్రభాకర్ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, ఈనాడు ఈ కార్యక్రమానికి నిండుదనం పెంచి బతుకమ్మ పండుగ, దసరా పండుగ అంటే ఆడబిడ్డల్ని ఇంటికి ఆహ్వానించి ఆడబిడ్డల్ని మన సంతోషంలో భాగస్వాములను చేసినప్పుడే ఈ బతుకమ్మ పండుగకు నిండుదనం వస్తుంది. అలాంటి బతుకమ్మ కుంట ప్రారంభోత్సవ కార్యక్రమంలో మా ఆడబిడ్డ సీతక్క, విమలక్క పాల్గొని ఈ కార్యక్రమానికి సంపూర్ణత తీసుకొచ్చిండ్రు. ఈ వేదిక మీద ఉన్న ఆడబిడ్డలందరికీ, రాజ్యసభ సభ్యులకు, శాసన మండలి సభ్యులకు, శాసన సభ్యులకు, వివిధ కార్పొరేషన్ చైర్మన్లకి, ఇక్కడికి విచ్చేసిన బి హనుమంతరావు గారి అభిమానులందరికీ, ముఖ్యంగా బి హనుమంతరావు గారికి ఆయన యొక్క జీవితాశయంగా ఈ బతుకమ్మ కుంట పునరుద్ధరణ కోసం పోరాటం చేస్తూ వచ్చింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో హైదరాబాద్ నగర మేయర్ ప్రథమ పౌరురాలు విజయలక్ష్మి గారు, మున్సిపల్ అధికారులు, హైడ్రా అధికారులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమంలో ఈనాడు పేదల కోసం నిర్మించిన ఈ బతుకమ్మ కుంట ముఖ్యంగా ఆడబిడ్డలు దసరా పండుగ సందర్భంగా ఇక్కడ ఆనందంతో ఉత్సాహంతో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తుంది. మిత్రులారా, ఈరోజు నిజంగా చాలా సంతోషకరమైన పర్వదినం. నేను హైడ్రా ఆలోచన చేసినప్పుడు చాలా మంది చాలా రకాలుగా మాట్లాడారు. కొంతమందికి అర్థం కాలేదు, కొంతమందికి అర్థమై వాళ్ళకు వాళ్ళ యొక్క కబ్జాలు, వాళ్ళ యొక్క ఆలోచనలు భవిష్యత్తులో సాగవని బురద జల్లే ప్రయత్నం చేశారు. ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా మంచి పని చేయాలనుకున్నప్పుడు, ఒక సంకల్పంతో ముందుకు వెళ్ళాలనుకున్నప్పుడు కొన్ని ఒడిదుడుకులు వస్తాయి. ఆ ఒడిదుడుకులను సమయస్ఫూర్తితోనో సమయము సందర్భాన్ని బట్టి వాటిని పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఈనాడు ఒక నూతన సంస్థని రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. చాలా మంది చాలా ఆరోపణలు చేసింది, కానీ నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. కోవిడ్ తర్వాత పర్యావరణంలో చాలా మార్పులు వచ్చినాయి. క్లైమేట్ చేంజెస్ అంటే ఊహించలేనంత వాతావరణంలో మార్పులు వచ్చినాయి. ఈ హైదరాబాద్ నగరమే కాదు, ఈ దేశంలో మనం ఏర్పాటు చేసుకున్న వ్యవస్థలు, మనం నిర్మించుకున్న రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, ఇతర పరిస్థితులు, ఇతర ఏర్పాట్లన్నీ కూడా రోజుకు 2 సెంటీమీటర్ల వర్షం కురిస్తే సరిపోయే విధంగా మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేసుకున్నాం. గతంలో వర్షాలను బట్టి ఆనాడు నిర్మాణం చేయాల్సిన ప్రభుత్వ సంస్థలు ఒక రోజుకి 24 గంటలు 2 సెంటీమీటర్ల వర్షం పడితే ఎదుర్కోవడానికి అవసరమైన మనము ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేసుకున్నాం. కానీ ఈ మధ్యకాలంలో మీరు అందరు చూస్తున్నారు, 2 సెంటీమీటర్లు రోజు కాదు, గంటలో లేదా 2 గంటల్లో 40 సెంటీమీటర్ల వర్షం కురిసే పరిస్థితులు ఈరోజు వాతావరణంలో మార్పు వచ్చినాయి. కోవిడ్ తర్వాత విపరీతమైన మార్పులు వచ్చినాయి, పర్యావరణ మార్పులు వచ్చినాయి, వాతావరణ కాలుష్యంలో మార్పులు వచ్చినాయి. ఈ రోజు ఎక్కడ చూసినా వర్షాలు ఉపద్రవం. ఇవాళ ఒక తెలంగాణలోనే కాదు, ఉత్తర భారతదేశం నుంచి మొదలు పెట్టుకుంటే పక్క రాష్ట్రాలలో కూడా ఈ సమస్య తీవ్రంగా ఉన్నది. వీటిని ముందుగానే ఊహించినాం, ముందుగానే ఆలోచన చేసినాం, శాస్త్రవేత్తలతో మాట్లాడినాం. ఒక మంచి ఆలోచన చేసి ఈ నగరాన్ని కాపాడుకోవాలంటే ఈ అత్యధికంగా కుంభవృష్టి, క్లౌడ్ బర్స్ట్ అని ఇంగ్లీష్ లో అంటున్నారు, తెలుగులో కుంభవృష్టి. ఒకప్పుడు కుంభవృష్టి వస్తే దివిసీమ ఉప్పెన లాంటి తుఫాన్లు వస్తే ఎంతో మంది కొట్టుకుపోయారు. మన కళ్ళ ముందే హృదయ విదారకమైన పరిస్థితులు మనం చూసినాం. 1908లో ఆనాడు వచ్చిన వర్షానికి హైదరాబాద్ నగరంలో వేలాది మంది చచ్చిపోయారు. ఆనాటి ప్రభు నిజాం ప్రభు అది చూసి మళ్ళీ ఆయన అసలు అంటే ఆ బాధను భరించలేక అప్పటికప్పుడు ఆలోచన చేసి ప్రపంచ స్థాయిలో సాంకేతిక నిపుణులను రప్పించి మోక్షగుండం విశ్వేశ్వరయ్యకు ఒక బాధ్యత అప్పచెప్పింది. నా నగరంలో మళ్ళీ ఎప్పుడు వరదలు రావద్దు, నా నగర ప్రజల్ని కాపాడుకోవడానికి నేనేం చేయాలంటే ఆనాడు మోక్షగుండం విశ్వేశ్వరయ్య ఇచ్చిన ప్రణాళికనే ఈ మూసీ నది పరివాహక ప్రాంతం యొక్క అభివృద్ధి. పైన కట్టిన హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్, మచ్కుంద, వికారాబాద్ అడవుల్లో నుంచి మొదలైన మూసీ నది, రంగారెడ్డి జిల్లాలో మొదలైన ఈసా నది, ఈ రెండు కలిసి హైదరాబాదు నగరంలోకి వచ్చినప్పుడు మూసీ నదిగా మారుతున్నది. ఒకప్పుడు ఈ మూసీ నది నీటి ప్రవాహంతోనే కలకలలాడేది, కానీ కాలక్రమేణా ఈ రోజు మురికి కూపంగా మారింది. మూసీ అంటేనే మురికికి ప్రత్యేక పదంగా మారిపోయింది. ఎక్కడైనా మీరు చరిత్రను చూడండి, ఏ ప్రాంతంలో నీరు ప్రవహిస్తుందో ఆ ప్రాంతంలో నాగరికత పరిడవిల్లుతుంది. ఏ ప్రాంతంలో నదులు ఉంటాయో ఆ ప్రాంతంలో అభివృద్ధి ఉంటుంది. ఆ నదులను ఇవాళ మనము చెరపట్టే ప్రయత్నం చేస్తున్నాం కొంతమంది కబ్జాదారులు. ఇవాళ అందుకే ఈ హైదరాబాద్ నగరంలో ఉన్న నాలాల కబ్జాలను వదిలిస్తామని, చెరువులను విడిపిస్తామని, చెరువులను చెరబడితే తాట తీస్తామని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఇవాళ చెరువులను విడిపించడం, నాలా కబ్జాలను తొలగించడం, మూసీ నదిని పునరుద్ధరించడమే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పనిచేస్తుంది. మిత్రులు కాలేరు వెంకటేష్ గారు ఒక మంచి ఆలోచన ముందుకు వచ్చారు. రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి కార్యక్రమంలో భాగస్వామి కావడానికి ఈరోజు ప్రతిపాదన తెచ్చాడు. ఎస్, తప్పకుండా మిగతా శాసనసభ్యులు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్న, హైదరాబాద్ నగరంలో ఉన్న శాసనసభ్యులు మీ మీ నియోజకవర్గాలలో మూసీ నది పరివాహక ప్రాంతం ఎంత ఉందో ఆ బఫర్ జోన్ లో కానీ మూసీ నదిలో కానీ పేదలు అత్యంత నిరుపేదలు, తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో ఉన్న పేదలు ఈ రోజు హైదరాబాద్ కు వలస బతకడానికి వచ్చింది, జీవనాధారం కోసం వచ్చే ఎక్కడ దిక్కులేక, ఎక్కడ నివాసం స్థలం దొరక ఈ రోజు మూసీ నది ప్రాంతంలో చిన్న చిన్న గుడిసెలు వేసుకొని బతుకుతూ వాళ్ళ పేదరికం నాకు తెలియదా? కొంతమందికి పేదరికం అంటే ఎగ్జిబిషన్ అయి ఉండొచ్చు. బెంచ్ కార్లు వేసుకొని పేదరికం చూడాలంటే ఊర్లోకి పోయి ఓహో పేదరికం ఎట్లుంటుందా అని ఎక్స్కర్షన్ లాగా పోయేటోళ్ళు ఉండొచ్చు. గుంటూరులో చదువుకున్న వాళ్ళు, గుడివాడలో చదువుకున్న వాళ్ళు, లేకపోతే అమెరికాలో చదువుకున్న వాళ్ళు. నాకు అట్లా కాదు. నేను పుట్టిన ప్రాంతం, నేను పెరిగిన ఊరు, పేదరికం నా కళ్ళ ముందు నేను చూసిన, దళితులు గిరిజనులు పడే కష్టాలు నేను చూసిన, మా ప్రాంతాల నుంచి వలస హైదరాబాద్ కు బతకడానికి వచ్చేటోళ్ళని నేను చూసిన. ఈ అంబర్పేట ప్రాంతంలో పోతే మా ఊరు వాళ్ళే చాలా మంది ఉంటారు. మా జిల్లా వాళ్ళైతే మా జిల్లా వాళ్ళు అనుకుంటే ఎవరినైనా గెలిపించేంత మంది ఉన్నారు ఈ అంబర్పేట, ఈ మూసీ పరివాహక ప్రాంతంలో. వాళ్ళ పట్ల నాకు ప్రేమ ఉంటుంది.
వాళ్ళ పట్ల నాకు అభిమానం ఉంటుంది, వాళ్ళకి సహాయం చేయాలన్న ఆలోచన ఉంటుంది. వాళ్ళని ఇబ్బంది పెట్టి నేను బాపుకునేది ఏమున్నది ఒకసారి ఆలోచన చేయాలి. నేనేమన్నా ఈ భూమిని మూసి నదిని చుట్ట చుట్టి నా సూట్ కేసులో పెట్టి నేను మా ఇంటికి తీసుకెళ్తానా, లేకపోతే విదేశాలలో దీన్ని తీసుకెళ్ళి దాచిపెట్టుకుంటానా? లేదు కదా. ఇవాళ ఈ ప్రాంతంలో అభివృద్ధి జరగాల్సిన అవసరం ఉంది, అనర్థాలను తగ్గించాల్సిన అవసరం ఉంది. మొన్న రాత్రి నుంచి కంటిన్యూస్ గా ఇమ్లీబన్ బస్ స్టేషన్ లో వేలాది మంది ప్రయాణికులు చిక్కుకుపోయినంటే రాత్రి 3 వరకు అధికారులను అప్రమత్తం చేస్తూ నేను వాళ్ళకి ఏర్పాట్లు చేపించింది. దీనికి కారణం ఏంటి? ఈరోజు ప్రకృతిలో విపరీతమైన మార్పులు వచ్చినాయి. దాంతో మీరు ఊహించనంత వర్షం గంట 2 గంటల్లోనే 40-50 సెంటీమీటర్లు కురిసే పరిస్థితి వచ్చింది. దాన్ని తట్టుకునే వ్యవస్థ మనకు లేదు ఈనాటి వరకు. అందుకే ఈరోజు భవిష్యత్తులో దానికి తట్టుకోవడానికి అవసరమైన ఏర్పాట్లను చేసుకోవాలి. లేకపోతే జీవితాంతం మీరు కష్టపడి సంపాదించుకున్న మీ టీవీ కావచ్చు, మీ ఫ్రిడ్జ్ కావచ్చు, మీ మంచాలు కావచ్చు, మీ పిల్లలు చదువుకున్న సర్టిఫికెట్లు కావచ్చు, ఉప్పు పప్పు బెల్లం చింతపండు మీరు సంపాదించుకొని 2-3 నెలలకు మీరు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే రాత్రో రాత్రి ఈ రకంగా వర్షాలు వస్తే గంటలలో అవి నీట మునిగిపోతాయి. ఆ తర్వాత మిమ్మల్ని ఆదుకోవడానికి ఎవరు రారు. నా మాట వినండి, మీకు మంచి చేసే ఆలోచనతో ఉన్నా. ఇవాళ కాలేరు వెంకటేష్ గారు ఒక ప్రతిపాదన చేసి అంబర్పేట అసెంబ్లీలో 5 కిలోమీటర్లు మూసి నది పరివాహక ప్రాంతం ఉన్నది. ఈ బఫర్ జోన్లో కొంతమంది పేదలు ఇల్లు కట్టుకుంటూ వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించండి అంబర్పేట వాళ్ళు. తప్పకుండా వేదిక మీద ఉన్న మా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి నేను ఆదేశాలు ఇస్తున్నా, హైదరాబాద్ కలెక్టర్ కి, మున్సిపల్ కమిషనర్ గారికి నేను ఆదేశాలు ఇస్తున్నా. తక్షణమే అంబర్పేటకు సంబంధించిన ఒక ప్రత్యేక రివ్యూ పొన్నం ప్రభాకర్ గారు తీసుకుంటారు. మీరు క్షేత్రస్థాయిలో మొత్తం పర్యటన చేసి, నేను మున్సిపల్ అధికారులకు కూడా అందరికి ఆదేశాలు ఇస్తున్నా, మీరు మొత్తం తిరగండి, ఎన్యూమరేట్ చేయండి, ఎవరెవరు ఉన్నారు పేదలు లిస్టు తీయండి, వాళ్ళ పరిస్థితి ఏంది అంచనా వేయండి. ఇవాళ వాళ్లకు పునరావాసం కల్పించడమే కాదు, ఈడ ఇన్ని ఆఫీసులు ఏమంటే నేనే ఆశ్చర్యపోతున్నా. రిజిస్ట్రేషన్ ఆఫీస్ లేదు, లేకపోతే ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ లేదు, ఏ ఆఫీస్ లేదు అన్నాడు వెంకటేష్. ఒకదానికి అటుపోవాలి, ఒకదానికి ఇటుపోవాలి. 100% ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన అన్ని వసతులతో కూడుకున్న ఒక క్యాంపస్ ని ఒక మినీ సెక్రటేరియట్ లాగా అంబర్పేటలో మీకు కట్టించే బాధ్యత నాది. ఏమేమి ఆఫీసులు కావాలో లిస్ట్ అవుట్ చేయండి, ఈ ప్రాంత ప్రజలకు అవసరమైన ఏమేమి కావాలో అన్ని ఆలోచన చేయండి. వాటికి సంబంధించిన ప్రణాళిక సిద్ధం చేస్తే డిసెంబర్ 9 తారీఖు లోపలనే మీకు అన్ని అనుమతులు ఇచ్చి నిధులు కేటాయించే బాధ్యత నాది. 2 నెలల్లో క్షేత్రస్థాయి పర్యటన చేసి అన్ని అంచనాలు తయారు చేయండి. ఆ అంచనాలకు అనుకూలంగా నిధులు డిసెంబర్ 9 తారీఖు లోపల మంజూరు చేసే బాధ్యత నేను తీసుకుంటా. కాలేరు వెంకటేష్ గారికి నేను సూచన చేస్తున్నా, రాజకీయాలకు అతీతంగా మీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోండి. నేను సహకరించడానికి సిద్ధంగా ఉన్నా. మీరు అడగకుండా, మీరు అంశాలను ప్రస్తావించకుండా మీరు ప్రతిపాదనలు సిద్ధం చేసుకోకపోతే నేను సహాయం చేయాలన్నా కూడా నేను చేయలేను. క్షేత్రస్థాయిలో మీరు సహకరిస్తే 100కి 100% అద్భుతాలు చేస్తాం. ఇక్కడ ఒక అతను కబ్జా పెట్టుకున్నాడు, అతని పేరు గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆకాశం నుంచి పూలు చల్లిన నాటి నాయకుడికి కబ్జాలో పెట్టుకున్నాయి. ఆయన వెనకాల ఎవరున్నారో మీ అందరికీ తెలుసు. కానీ ఇలా లోకల్ ఎమ్మెల్యేగా మీరు సహకరించారు. విత్ ఇన్ 100 డేస్ లో ఈ రోజు బతుకమ్మ కుంట నిజమైంది, కళల సాకారమైంది. మా విమలక్క చెప్తుంది, మా తండ్రి గారి కన్నే ఉండి మేము ఎన్నోసార్లు కొట్లాడినామన్నా, మా జన్మలో ఇది ఇట్లా చూస్తామని నేను అనుకోలే. అందుకే నేను జిల్లాల కార్యక్రమాన్ని కూడా రద్దు చేసుకొని వచ్చినాను. మీరందరూ స్థానిక ప్రజాప్రతినిధులు సహకరించినందుకే నేను ఇది చేయగలిగిన. నేను ఒక్కరిని చేసే పని కాదు ఇది. మీరందరూ సహకరిస్తే నేను నిర్ణయం తీసుకోగలుగుతా. నేను ఒక టీం లీడర్గా మిమ్మల్ని అందరినీ లీడ్ చేయగలుగుతా. ఒక విజన్ గల ప్రజాప్రతినిధిగా హైదరాబాద్ నగరం అంతర్జాతీయ నగరంగా తీర్చిదిద్దుతా. అదే క్రమంలో పేదలకు ఎట్లా మేలు చేయాలో మీరు సూచనలు ఇవ్వండి. పేదలకు అన్యాయం చేసే పని ఏది చెయ్యను, మీరు గుర్తు పెట్టుకోండి. అక్కడ హైటెక్ సిటీ దగ్గర 10 కన్వెన్షన్ కూలిందంటారు. ఎవరు? నాగార్జున గారు, ఆగర్భ శ్రీమంతుడు, ఒక పెద్ద సినిమా స్టార్. కానీ అక్కడ తుమ్మిడికుంట అనే మొత్తం చెరువునే కబ్జా పెట్టు. నాకు కూడా మంచి మిత్రుడు. మేము అడిగి చూసినాం, వారు కొంచెం వారికి ఉన్న పాత సావాసం, పాత మిత్రుల వల్ల కొంత ఆలోచన చేసింది. మా అధికారులు పోయి దాన్ని తొలగించారు. తర్వాత ఆయన్ని ముందుకు వచ్చి, సార్ ఇట్లాంటి ఇంకా నాకు వద్దు వివాదాలు, నేను ప్రజలకు ఆదర్శంగా ఉండదలుచుకున్నా, ఈ చెరువు పునరుద్ధరణ కోసం 2 ఎకరాల భూమి నేనే అప్పచెప్తా అని చెప్పి నాగార్జున గారు ఈరోజు ముందుకు వచ్చి ఈ రోజు మనకు అప్పచెప్పారు. అలాంటి సందర్భాలు వస్తే మేము అభినందిస్తాము. సున్నం చెరువు దగ్గర ఎవడో అమాయకులను చేసి అమ్ముకుంటే చెరువు మధ్యలో వాళ్ళు నిర్మించుకుంటే తొలగించమని ఎన్నిసార్లు చెప్పినా తొలగించకపోతే మనం తొలగించాల్సి వస్తుంది. దయచేసి నేను పేద ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, మాయగాలు మహానగరంలో చాలా మంది ఉంటారు, వాళ్ళకు ముఠా నాయకుడు ఇంకొకడు ఉండొచ్చు. వాళ్ళందరూ కలిసి ఈ మహానగరంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన పేదల్ని మాయ చేసి ప్రభుత్వ స్థలాలను మీకు అమ్ముతే అగ్గో సాగోకు వస్తుందని తీసుకోకండి. మీకందరికీ ఏ రకంగా ఆదుకోవాలో ప్రభుత్వం ఆలోచన చేస్తుంది, ఒక మంచి నిర్ణయం తీసుకుంటారు. అందుకే మనస్ఫూర్తి దసరా పండుగ సందర్భంగా ఈ నగర వాసులందరూ మూసీ నది పునరుజ్జీవం కోసం సహకరించండి. మూసీ నది పరివాహక ప్రాంతంలో ఎవరెవరైతే నివాసం కోల్పోతుందో వాళ్ళందరికీ శాశ్వత నివాసాన్ని ఏర్పాటు చేసే బాధ్యత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. ఎవరిని నష్టపోనివ్వం, ఎవరిని కష్టపెట్టం. కష్టపెట్టడానికి ఈ ప్రభుత్వం లేదు. ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజల కోసం ఎన్నుకున్న ప్రభుత్వం, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వం, ప్రజలు నడుపుతున్న ప్రభుత్వం. ఈ ప్రభుత్వం పేదలకు అండగా నిలబడుతుందని తెలియజేస్తూ చివరగా కాలేరు వెంకటేష్ గారు ఒక ప్రతిపాదన తెచ్చారు. బతుకమ్మ కుంటకు పెద్దలు జి హనుమంతరావు గారి పేరు పెట్టాలని నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కాలేరు వెంకటేష్ గారి సూచన మేరకే బతుకమ్మ కుంటకు జి హనుమంతరావు గారి పేరును పెట్టడానికి అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేయమని పొన్నం ప్రభాకర్ గారు చెప్తున్నా. వారు చెప్పబట్టే ప్రగతి భవన్ కి జ్యోతిరావు పూలే పేరు మనం పెట్టుకోవడం జరిగింది. హనుమంతరావు గారి సూచన మేరకే పేదల ప్రజాభవన్ గా మార్చి జ్యోతిరావు పూలే ప్రజాభవన్ గా హనుమంతరావు గారి సూచన మేరకే నిర్ణయం తీసుకున్నాం. ఇవాళ 42% రిజర్వేషన్ల విషయంలో కూడా వారి సీనియర్ నాయకుడుగా మాకు సూచనలు సలహాలు ఇచ్చి ముందుకు నడిపించిండు. వారి అనుభవాన్ని ఈ ప్రభుత్వం పూర్తి స్థాయిలో వినియోగించుకుంటుంది. వారి గౌరవానికి భంగం కలగకుండా ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తాం. అంబర్పేటలో డాక్టర్ రోహిత్ రెడ్డి గారు ఈ రోజు ఈ కార్యక్రమాన్ని సమన్వయం చేసి విజయవంతం చేసినందుకు రోహిత్ రెడ్డి గారి టీంను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్న. ధన్యవాదాలు మిత్రులారా.
గౌరవనీయులైన ఇప్పుడు బతుకమ్మ కుంట ఆనరబుల్ CM గారు చెప్పారు, హనుమంతరావు గారి పేరిట బతుకమ్మ కుంటగా పెట్టడానికి. మరి హైడ్రా కమిషనర్ గారు రంగనాథ్ గారు ఇప్పుడు ఆనరబుల్ CM గారికి ఇతర పెద్దలకు మెమంటోస్ అందజేస్తారు. Mementos by Hydraa commissioner. I request Hydraa staff to త్వరగా తీసుకురండి మెమంటోస్. హైదరాబాద్ విపత్తు నివారణ, ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ అనేది ఎంత సున్నితమైందో, ఎంత సంక్లిష్టమైందో, మరి అత్యంత ప్రధానమైంది కనుక ఆ సున్నితత్వాన్ని, ఆ కష్టాన్ని ప్రభుత్వం తమ ఇష్టంగా మలుచుకునే ప్రయత్నం చేస్తూనే ఉంది.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరు కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. వీడు భూమిన వానైతాడు, సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడై పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దాడులెన్ని జరిగిన గాని దడవలేదు రేవంతన్న, అంతకంత ఎత్తుకు ఎదిగాడు. ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కటై కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే చేయమంటున్నాడు. రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. అహమంటూ లేనివాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుగా.